IPLలో ఈడెన్ గార్డెన్ గ్రౌండ్లో జరిగిన IPL మూడో మ్యాచ్లో ఇద్దరు తుఫాన్ బ్యాట్స్మెన్లు అదరగొట్టారు. ఒకవైపు రసెల్ రప్పాడిస్తూ ఉంటే మరొకవైపు హెన్రిచ్ క్లాసెన్ తన క్లాస్ బ్యాటింగ్ని సూచించాడు. దీని ద్వారా IPL లవర్స్కి థ్రిల్లింగ్ మ్యాచ్ వినోదాన్ని అందించారనే చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో ఆండ్రీ రసెల్ 25 బాల్సులలో 3 ఫోర్లు, 7 సిక్సర్లతో అజేయంగా 64 రన్స్ చేశాడు. ఈ హాఫ్ సెంచరీతో కేకేఆర్ టీం 20 ఓవర్లలో 208 రన్స్ చేసింది. ఈ భారీ లక్ష్యాన్ని ఛేదించే టైంలో హెన్రిచ్ క్లాసెన్ ఎస్ఆర్హెచ్ తరపున తన తుఫాన్ బ్యాటింగ్ని చూపించాడు. ఐదో ప్లేస్లో వచ్చి క్లాసెన్ 29 బాల్సులలో 8 భారీ సిక్సర్లతో 63 రన్స్ చేశాడు. అయితే విశేషం ఏమిటి అంటే క్లాసెన్ ఇన్నింగ్స్లో ఒక్క ఫోర్ కూడా లేదని చెప్పొచ్చు. ఇది ఇప్పుడు సరికొత్త రికార్డుగా మారింది. అయితే IPL హిస్టరీలో ఒక్క ఫోర్ కొట్టకుండా భారీ స్కోర్ చేసిన బ్యాట్స్మెన్గా ఈ రికార్డు హెన్రిచ్ క్లాసెన్ పేరు మీద నిలిచిపోయిందని చెప్పొచ్చు. కేకేఆర్పై 8 సిక్సర్లు కొట్టిన క్లాసెన్ ఈ ప్రత్యేకమైన రికార్డుని సృష్టించాడు. ఇంతకు ముందు ఈ రికార్డు నితీష్ రాణా పేరు మీద ఉండేది. 2017లో ముంబై తరపున ఆడినటువంటి రాణా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఒక్క ఫోర్ కూడా కొట్టకుండా 7 సిక్సర్లు కొట్టి రికార్డు సృష్టించాడు. ఇప్పుడు ఈ రికార్డుని క్లాసెన్ బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో హెన్రిచ్ క్లాసెన్ ఓరాఓరిగా పోరాడిన సన్ హైదరాబాద్ ఓడిపోయింది. ముఖ్యంగా లాస్ట్ బాల్కి 5 రన్స్ కావాల్సిన టైంలో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ బౌండరీ కొట్టడంలో విఫలమయ్యాడు. దీంతో ఎస్ఆర్హెచ్ టీం కేవలం 4 రన్స్ తేడాతో ఓడిపోయింది. కేకేఆర్తో ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో హెన్రిచ్ క్లాసెన్ 4 కొట్టకుండానే 8 సిక్సర్లు కొట్టి IPL హిస్టరీలో సరికొత్త రికార్డు సృష్టించాడు. దీని ద్వారా 4 లేకుండానే హాఫ్ సెంచరీ సాధించిన ప్రత్యేకమైన రికార్డు కూడా సాధించాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.